ప్రశ్న: శంకువు యొక్క పక్కతల వైశాల్యము పదకొండు వందల యాభై తొమ్మిది ఇంటూ ఐదు బై ఏడు చదరపు సెంటీమీటర్లు. దాని యొక్క భూ వైశాల్యము రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు చదరపు సెంటీమీటర్లు అయిన దాని ఘనపరిమాణాన్ని కనుగొనుము. జవాబు: ముందు మనం ఒక శంకువుని గీద్దాము. శంకువు యొక్క పక్కతల వైశాల్యము పదకొండు వందల యాభై తొమ్మిది ఇంటూ ఐదు బై ఏడు చదరపు సెంటీమీటర్లను ఇచ్చారు. శంకు యొక్క పక్కతల వైశాల్య సూత్రం ఏంటి అంటే పైఆర్ఎల్, అంటే pi R L is equal to పదకొండు వందల యాభై తొమ్మిది ఐదు బై ఏడు. Pi R L is equal to పదకొండు వందల యాభై తొమ్మిది ఐదు బై ఏడు అంటే దాని విలువ ఎనిమిది వేల నూట పద్దెనిమిది బై ఏడు. పై అంటే ఎంత? ఇరవై రెండు బై ఏడు into R L is equal to ఎనిమిది వేల నూట పద్దెనిమిది బై ఏడు. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే ఎలా వస్తుంది అంటే ఆర్ఎల్ is equal to ఎనిమిది వేల నూట పద్దెనిమిది బై ఏడు బై ఇరవై రెండు బై ఏడు. ఆర్ఎల్ is equal to దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే ఎనిమిది వేల నూట పద్దెనిమిది బై ఏడు ఇంటూ ఏడు బై ఇరవై రెండుగా రాసుకోవచ్చు. ఇప్పుడు ఏడు ఏడు క్యాన్సిల్ అయిపోతుంది, అంటే మనకి ఎంత వస్తుంది? ఆర్ఎల్ is equal to ఎనిమిది వేల నూట పద్దెనిమిది బై ఇరవై రెండు. ఇరవై రెండు దీనిలో మూడు వందల అరవై తొమ్మిది సార్లు పోతుంది, అంటే ఆర్ఎల్ విలువ ఎంత వచ్చింది? మూడు వందల అరవై తొమ్మిది. దీన్ని ఈక్వేషన్ ఒకటి అనుకుందాం. శంకు యొక్క భూవైశాల్యము రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు చదరపు సెంటీమీటర్లను ఇచ్చారు. శంకు యొక్క భూవైశాల్య సూత్రం ఏమవుతుంది అంటే పై ఆర్ స్క్వేర్ అవుతుంది. ఎందుకు అంటే శంకు యొక్క భూమి వృత్తాకారంలో ఉంది, వృత్తం యొక్క వైశాల్యము పై ఆర్ స్క్వేర్ కాబట్టి పై ఆర్ స్క్వేర్ అవుతుంది. Pi r square is equal to రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు. Pi r square is equal to రెండు వందల యాభై నాలుగు నాలుగు బై ఏడు అంటే దాని విలువ పదిహేడు వందల ఎనభై రెండు బై ఏడు. పై అంటే ఎంత? ఇరవై రెండు బై ఏడు into r square is equal to పదిహేడు వందల ఎనభై రెండు బై ఏడు. ఇప్పుడు క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే మనకు ఎలా వస్తుంది అంటే r square is equal to పదిహేడు వందల ఎనభై రెండు బై ఏడు బై ఇరవై రెండు బై ఏడు. R square is equal to దీన్ని మనం ఎలా రాసుకోవచ్చు అంటే పదిహేడు వందల ఎనభై రెండు బై ఏడు ఇంటూ ఏడు బై ఇరవై రెండుగా రాసుకోవచ్చు. ఈ ఏడు ఏడు క్యాన్సిల్ అయిపోతుంది, మనకి ఎంత మిగులుతుంది? R square is equal to పదిహేడు వందల ఎనభై రెండు బై ఇరవై రెండు.
ఇరవై రెండు దీనిలో ఎనభై ఒక్క సార్లు పోతుంది. అంటే R square is equal to ఎనభై ఒకటి. R square is equal to ఎనభై ఒకటిని ఎలా రాసుకోవచ్చు? తొమ్మిది స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు is equal to రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే R square root is equal to తొమ్మిది square root. Square root cancel అయిపోతే మనకు ఆర్ విలువ ఎంత వచ్చింది? తొమ్మిది సెంటీమీటర్లు వచ్చింది. ఈ వచ్చిన ఆర్ ఈక్వల్ టు తొమ్మిది విలువను ఈక్వేషన్ ఒకటిలో ప్రతిక్షేపిస్తే మనకు ఎలా వస్తుంది అంటే ఆర్ అంటే తొమ్మిది, తొమ్మిది into L is equal to మూడు వందల అరవై తొమ్మిది is equal to రెండు పక్కల తొమ్మిది పెట్టి డివైడ్ చేస్తే ఎల్ is equal to మూడు వందల అరవై తొమ్మిది బై తొమ్మిది. తొమ్మిది దీనిలో నలభై ఒక్క సార్లు పోతుంది. అంటే ఎల్ విలువ మనకి ఎంత వచ్చింది? నలభై ఒక్క సెంటీమీటర్లు వచ్చింది. శంకులో ఎల్ అంటే ఏంటి? ఏటవాలు ఎత్తు. దాని సూత్రం ఏంటి? L square is equal to H square plus R square. L మరియు ఆర్ విలువల్ని ప్రతిక్షేపిద్దాము. ఎల్ విలువ ఎంత? నలభై ఒకటి. నలభై ఒకటి whole square is equal to H square plus R విలువ ఎంత? తొమ్మిది, తొమ్మిది స్క్వేర్. నలభై ఒకటి హోల్ స్క్వేర్ అంటే దాని విలువ ఎంత వస్తుంది? పదహారు వందల ఎనభై ఒకటి is equal to H square plus తొమ్మిది స్క్వేర్ అంటే దాని విలువ ఎనభై ఒకటి. ఈ ప్లస్ ఎనభై ఒకటిని is equal to అవతలి తీసుకెళ్తే మైనస్ ఎనభై ఒకటి అవుతుంది. అంటే H square is equal to పదహారు వందల ఎనభై ఒకటి మైనస్ ఎనభై ఒకటి. H square is equal to పదహారు వందల ఎనభై ఒకటి మైనస్ ఎనభై ఒకటి అంటే దాని విలువ పదహారు వందలు. H square is equal to పదహారు వందలని మనం ఎలా రాసుకోవచ్చు? నలభై హోల్ స్క్వేర్గా రాసుకోవచ్చు. ఇప్పుడు is equal to రెండు పక్కల స్క్వేర్ రూట్ అప్లై చేస్తే మనకి ఎలా వస్తుంది? H square root is equal to నలభై స్క్వేర్ రూట్. ఈ స్క్వేర్ రూట్ క్యాన్సిల్ అయిపోతే మనకి హెచ్ విలువ ఎంత వస్తుంది? హెచ్ is equal to నలభై సెంటీమీటర్లు. ఇప్పుడు మనం శంకు ఘన పరిమాణం కనుక్కుందాం. దాని సూత్రం ఏంటి అంటే one by third pi R square H అవుతుంది. ఇప్పుడు ఈ విలువల్ని ప్రతిక్షేపిద్దాం. Is equal to one by third into pi అంటే ఇరవై రెండు బై ఏడు ఇంటూ are అంటే తొమ్మిది, తొమ్మిది స్క్వేర్ ఇంటూ హెచ్ అంటే నలభై. మనకి ఎంత వస్తుంది? ఇరవై రెండు ఇంటూ తొమ్మిది స్క్వేర్ అంటే దాని విలువ ఎనభై ఒకటి ఇంటూ నలభై బై మూడు ఇంటూ ఏడు.
మూడు ఎనభై ఒకటిలో ఇరవై ఏడు సార్లు పోతుంది. అంటే మనకి ఎంత వస్తుంది? ఇరవై రెండు ఇంటూ ఇరవై ఏడు ఇంటూ నలభై బై ఏడు is equal to ఇరవై రెండు ఇంటూ ఇరవై ఏడు అంటే దాని విలువ ఐదు వందల తొంభై నాలుగు ఇంటూ నలభై బై ఏడు is equal to ఐదు వందల తొంభై నాలుగు ఇంటూ నలభై అంటే దాని విలువ ఇరవై మూడు వేల ఏడు వందల అరవై బై ఏడు is equal to ఇరవై మూడు వేల ఏడు వందల అరవై బై ఏడు అంటే దాని విలువ మూడు వేల మూడు వందల తొంభై నాలుగు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్ స్క్వేర్. ఇదే మనకు కావాల్సిన జవాబు. వచ్చే వీడియోలో మరికొన్ని ఉదాహరణలు చూద్దాము.